19వ తారీఖు ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 1వ వచనము. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. సహోదరి సహోదరులారా, మన శ్రమలు, ఇబ్బందులు, ఇంకా ఎన్నో పరిస్థితులు మనల్ని కలవరపరుస్తూ ఉంటాయి, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటాయి. అపవాది ఏదో ఒక విధంగా మనల్ని కృంగదీయాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అయితే ప్రభు అంటూ ఉన్నాడు, మీ హృదయములను కలవరపడనీయవద్దు, నా యందు విశ్వాసముంచండి అని. విశ్వాసం అంటే నమ్మకం. పరిస్థితులు అన్నీ నాకు వ్యతిరేకముగా ఉన్నాయే, ఈ సమస్య నుండి నేను బయటపడగలనా లేదా అనే అనుమానంతో మనం ఎప్పుడూ ఉండకూడదు. ఎటువంటి పరిస్థితినైనా అద్భుతంగా మార్చగలిగిన దేవుడు మన ప్రభువు. అటువంటి గొప్ప విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. మనం చేసే ప్రతి ప్రార్థన విశ్వాసంతో చేయాలి. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే దేవుని వాక్యం చెప్తుంది కదా. ప్రభునందు విశ్వాసం ఉంచే వారి జీవితాలలో ప్రభువు అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరుస్తాడు. ఎప్పుడైతే మనము ప్రభు పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉంటామో మన జీవితాలలో గొప్ప గొప్ప అద్భుతాలు జరుగుతాయి. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకంలో కలిగే శ్రమలకు, ఇబ్బందులకు కలవరపడే వారముగా మేము ఉండకూడదు తండ్రి. ఇవన్నీ తాత్కాలికమే, నా ప్రభువే శాశ్వతము. ఎటువంటి సమస్య నుండైనా నా ప్రభువు నన్ను బయటకు తీసుకురాగలడు అనే గొప్ప నమ్మకాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరిచే గొప్ప దేవుడవు ప్రభువా. ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల గొప్ప విశ్వాసంతో ప్రార్థించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి ప్రభువా. అన్ని పరిస్థితులలో మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మా హృదయాలలో కలవరమునకు చోటివ్వకుండా శాంతి సమాధానాలతో జీవించేలాగున మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.